Hi friends, welcome to Anjali home point. ఈరోజు స్వీట్ షాప్లో దొరికే కోవా భక్షాలను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఈ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి, అప్పుడే మనకు భక్షాలు చాలా బాగా పలుచగా వస్తాయి. ఫైనల్గా ఒక స్పూన్ నూనె వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా రావాలి పిండి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం భక్ష్యాలలోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందు ఇప్పుడు నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కోవాను యాడ్ చేస్తున్నాను. ఇది సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది పచ్చి కోవా. ఈ పచ్చి కోవాని లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ టెన్ మినిట్స్ వరకు మంచి కలర్ వచ్చేంత వరకు, ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా రావాలి అండ్ కలర్ కూడా మం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోవాని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో కోవా ఎంత తీసుకున్నామో దానికి సగం అమౌంట్లో పౌడర్ షుగర్ని తీసుకోవాలి. ఇక నేను షుగర్ని మిక్సీలో పౌడర్ చేసేటప్పుడు ఇలాచీని కూడా పౌడర్ చేసుకున్నాను. ఆ రెండింటిని కూడా ఈ కోవాలో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటుంది ఫైనల్గా. ఇప్పుడు ఈ కోవా మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్ని కోవాలను కోవా మిశ్రమాన్ని కూడా ఇలా అన్ని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఒకసారి తీసి చూసుకుందాము. బాగా నానింది పిండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని పెద్ద బాల్స్ లాగా తీసుకోవాలి. పిండిని కొద్దిగా పెద్ద సైజులోనే తీసుకోవాలి. ఈ పిండిని చపాతీ లాగా మనం చేత్తోనే ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులో కోవా మిశ్రమాన్ని పెట్టుకోవాలి. కోవాని పెట్టేసి మధ్యలో చుట్టూ అంతా క్లోజ్ చేసుకోవాలి.
చుట్టూ క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా ఉండ ఉండే మైదా పిండిని తీసేయాలి. చూడండి, అందుకే మనం ఎక్కువ తీసుకున్నామంటే మనకి ముద్ద కూడా బాగా వస్తుంది భక్ష్యాలు చేసుకోవడానికి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది ముద్ద. సో అందుకని మనం ఎక్స్ట్రాగానే తీసుకోవాలి పిండిని. కోవా కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పొడి మైదా పిండిని వేసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా చుట్టూ అంచులు కూడా నీట్గా రుద్దుకోవాలి, మందంగా లేకుండా పతలాగా రుద్దుకోవాలి. అంచులు కూడా బాగా రుద్దుకోవాలి, అప్పుడే సాఫ్ట్గా వస్తాయి భక్ష్యాలు. అండ్ కోవా అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, ఇలా స్లోగా రుద్దుకోవాలి భక్ష్యాలను. చాలా పలుచగా కూడా రుద్దుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి, ఈ ఈ సైజులో ఉండాలి థిక్నెస్ కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి భక్ష్యాలను కాల్చుకోవడానికి. ఇక్కడ వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీన్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న భక్ష్యాలను వేసుకొని రెండు వైపులా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎంత బాగా కుక్ అయిందో కదా భక్ష్యము. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఈజీగా మనము కోవా భక్ష్యాలను ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్ని భక్ష్యాలను కాల్చుకోవాలి. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చిందో. దీన్ని కొన్ని ఏరియాలలో బొబ్బట్లని కూడా అంటారు. చూడండి, కోవా అంతా ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో లోపల. దీన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుంటా.